సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ అండి. ప్లీజ్ ఈ వీడియో చూసే ముందర ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఫామ్లో ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఫామ్ పెట్టాలనుకుంటే ఎటువంటి పొటేలు తీసుకురావాలి, ఎన్ని నెలల నుంచి ఎన్ని నెలల పొటేలు తీసుకొని రావాలి. ఇప్పుడు యూట్యూబ్లో అలా చెప్పేది 3 నెలల 4 అనే నమ్మకండి. ఇప్పుడు నేను చెప్పేదే నిజాలు నమ్మండి. ఆ నిజాలు నమ్మితేనే మీకు ఎవరైనా పొటేల్ ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళకు అది ఉపయోగపడుతుంది. ఈరోజు చెప్పాల్సింది అసలు పొటేలు పెట్టాలనుకుంటే ఏం చేయాలి, ఫామ్లో ఎటువంటి పొటేలు ఇవి ఉన్నాయి కదా, ఈ పొటేలు ఉంది కదా, ఈ పొటేలు ఇగో ఇట్ట ఇదేంటి కొమ్ము, ఈ కొమ్ము వెళ్ళాలి. ఇది వెళ్ళింది ఏంటంటే ఇది 5 మంత్స్ 5 మంత్స్ ఉంటుంది అంటే ఇది ఈ 5 మంత్స్ 4 మంత్స్ 4 మంత్స్ ఎబో నుంచి 5 మంత్స్ ఉన్నాయే తీసుకోండి.
5 మంత్స్.
ఇటువంటి కొమ్ము తీసుకుంటే ఏంటంటే మనకు ఫామ్లలో ఎలాంటి ఇబ్బంది ఉండదు, మనకు ఫీడ్ పరంగా తినడానికి ఉపయోగపడుతుంది, గడ్డి తింటుంది, ఎటువంటి రోగాలు రావు. వస్తున్నాయి అంటే ఇటువంటి రోగాలు ఇంకేమన్నా ఇటువంటి రావట్లేవు.
రావు. రావు.
అందుకనే మీరు ఆలోచించాల్సింది ఏంటంటే ఇదిగో ఇట్లా కొమ్మెళ్ళి కొంచెం ఒక 10 రూపాయలు ఒక 1000 రూపాయలు ఎక్కువైనా కానీ కొంచెం పెద్దగున్న పొటేలను తీసుకుంటే మనకు ఫామ్లో ఉపయోగపడుతుంది. ఇది అంజయ్యకి తెలుసు. అంజయ్య ఇప్పటికి నెల నుంచి నాకు ఆర్ట్ చేస్తుండు, ఆయన మొత్తం అదే చెప్తుండు. మీరు పటేలా కొన్ని చిన్నవి తీసుకొచ్చిర్రు, ఒక 7-8 వచ్చినాయి, అవి ఇబ్బంది పెడుతున్నాయి, నెక్స్ట్ సారి వచ్చినప్పుడు కొంచెం పెద్ద ఇటువంటి తీసుకురా అని చెప్పారు. మేము కూడా గుంపులో ఆ చిన్న తీసుకురా, ఒక చిన్న తీసుకురా, ఒక చిన్న మేము కూడా గుంపులో ఏమైందంటే ఒకేసారి అన్ని కొంతాగానే ఆ గుంపులో ఒక 10 చిన్నవి వచ్చినాయి. ఆ చిన్న వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. అందుకని ఒక 1000 రూపాయలు ఎక్కువైనా కానీ 7,000 కాడ 8,000, 8,000 కాడ 9,000 తీసుకున్నా కానీ మనం తీసుకొచ్చే 2 నెలలు అమ్మాలంటే ఇవి మనకు ఉపయోగం. ఇవి చిన్నవి మేము తీసుకొచ్చిన దాంట్లో ఇది ఉంది కదా, ఇది చిన్నది. దీని గురించి రోజు పరేషాన్, ఏమవుతుంది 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 అని. ఇటువంటి ఒక 7-8 వచ్చినాయి మనకు, ఒక 10 గంజాయి దగ్గరుండి అటే చూసుకుంటుండు ఉదయం సాయంత్రము. ఇటువంటి తీసుకురాకండి మీరు. ఆడ ఒక కాడికి సంతకు తీసుకుపోయారు అనుకోండి, ఒక కాడికి సంతకు తీసుకుపోతే ఏం చేయాలంటే ఒక 1000 రూపాయలు ఎక్కువైనా కానీ మీరు కొమ్మున్నాయి పెద్దగా ఉన్నాయి, ఒక 4 నుంచి 5 నెలలు ఉన్నాయి తీసుకొచ్చుకుంటే మీకు ఇబ్బందికరంగా ఉండదు, మంచిగా పెరగడానికి కూడా ఉపయోగపడుతుంది. అన్నీ ఆ ఫీడ్కి అలవాటు అయి ఉంటుంది, గడ్డికి అలవాటు అయి ఉంటుంది, అన్నిటికి ఉంటాయి. ఇప్పుడు ఏం లేకుండా మామూలు ఇటువంటి చిన్నవి తీసుకొచ్చినాం అనుకోండి, ఈ చిన్నవి ఎంత ఇబ్బంది పడుతున్నాయంటే మాకు తెలుసు. ఇటువంటిది ఆడికి పోయినప్పుడు ఒక్కడ 10 తీసుకోండి, ఒక్కడ 10 తీసుకోండి, ఒక 10 తీసుకోండి, రేట్ ఎక్కువైనా కానీ అటువంటివి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు వీటికి వచ్చినాక ఫామ్లో మంచిగా ఉంటుంది, మీకు ఎలాంటి టెన్షన్ ఉండదు. మేము ఈ 10 తోటి చాలా ఇబ్బంది పడుతున్నాం. అంజా రోజు వాటి గురించి ఆలోచించాల్సి వస్తుంది. ఆలోచిస్తున్నాం అంజా ఈ 10 గురించి, మిగిలిన వాటి గురించి పెద్ద టెన్షన్ లేదు.
ఆలోచిస్తున్నాను.
ఇప్పుడు వెనక మీకు కనిపిస్తున్నాయి చూడండి, ఆ పెద్ద పెద్ద కనిపిస్తూనే ఉన్నాయి అన్ని.
ఓన్లీ 10 ఉన్నాయి. అందుకనే మీరు ఫామ్ పెట్టాల్సిన వాళ్ళు 4 నుంచి 5 మంత్స్ ఉన్న వాటినే తీసుకోండి. ఆ గడ్డికి అలవాటైనవి, ఫీడ్కి అలవాటైనవి అన్నీ ఆలోచించి కొంచెం పెద్దగా ఉన్నాయి తీసుకోండి. తీసుకుంటే ఏంటంటే మీకు మంచి గ్రోత్ వస్తుంది, మంచి ఉపయోగపడుతుంది. ఇది నలుగురికి ఉపయోగపడాలని ఈ వీడియో తీస్తున్నా. ఈ వీడియో ఉద్దేశం ఏం లేదు, యూట్యూబ్ను చూసి మీరు ఇప్పటికి కూడా ఎవరు నమ్మకండి. నేను కూడా చెప్పేది ఏంటంటే నన్ను కూడా నమ్మొద్దు, ఎవరిని కూడా నమ్మకండి. మీరు ఒరిజినల్గా ఆలోచించి మీరు చేసుకుంటేనే మీరు ఇలా ఉపయోగపడతారు, మీరు ఒక మంచి స్టేజ్కి వెళ్ళిపోతారు. ఇది మంచి బిజినెస్, దగ్గరుండి చూసుకుంటేనే మనకు ఏదైనా తెలుస్తుంది. ఇటువంటి అంజయ్య లాంటి మాకు చేసేటాయన మాకుండు. ఈ అంజయ్య మాకు నేను ఉన్నా లేకున్నా కానీ దగ్గరుండి A to Z పటేలా ఇది పరిస్థితి, సార్ ఇది పరిస్థితి అని నాకు A to Z ఎప్పటికప్పుడు చెప్తుండు. ఇటువంటి అంజయ్య ఉండటం కూడా నేను గర్వంగా ఫీల్ అవుతున్నా. మాకు దగ్గరుండి అన్ని చూసుకుంటాడు A to Z. అందుకనే మీరు ఆలోచించి ఏదున్నా కానీ ఫామ్ పెట్టేటప్పుడు అన్నీ ఆలోచించి మీకు తగ్గ చిన్న పిల్లలు తీసుకురాకండి, పెద్ద పిల్లలు తీసుకోండి. యూట్యూబ్ వాళ్ళు ఎవరో ఇప్పిస్తా, నేను అక్కడ వచ్చినాక సంతలు ఇప్పిస్తానే నమ్మకండి. మీకు నచ్చినయే తీసుకోండి, నచ్చిన పొటేలు తీసుకుంటేనే మీరు ఎలాంటి టెన్షన్ లేకుండా ఈ బిజినెస్కి ఎంటర్ అయితే మంచిగానే ఉంటుంది. మిడిల్ క్లాస్ వాళ్ళు, ఎందుకంటే అందరం మనం లక్షలు పెట్టి ఇళ్ళకు దిగుతాం. మిడిల్ క్లాస్ వాళ్ళు ఒకసారి లాస్ అయినామంటే నెక్స్ట్ సారి ఏమైందంటే ఇంటికాడ అమ్మ నాన్న పక్కన ఉన్నోళ్ళు మనకు హే ఈడు పెట్టిండ్రా ఈడు కథమే, ఇక ఏముంది ఈయన గురించి, ఇక ఈడు కథమే అంటాకనే మనం నర్వస్ అవుతాం. అందుకనే అసొంటి వాళ్ళకి మనం ఛాయిస్ చేయకుండా మనం దగ్గరుండి బిజినెస్ చేసుకుంటే ఇగో ఇసోంటి 4 నుంచి 5 నెలల పిల్లలు తెచ్చుకుంటే మనం బరాబర్ చెప్తున్నా కదా, హోటల్ ఫామ్లో మంచి ప్రాఫిట్ ఉంటుంది. పెద్దవి తెచ్చుకుంటే, చిన్న డబ్బులకు ఆశపడి డబ్బులకు తక్కువ వస్తున్నాయి చిన్నవి తెచ్చుకుంటే మాత్రం మీరు ఈ పొటేల్ ఫామ్లో ఎంటర్ అయిన వాళ్ళు నాశనం అయిపోతారు, మీరు ఎదగలేరు. అందుకనే పెద్దవి తెచ్చుకోండి, మీరు మంచి భవిష్యత్తు ఉంటుంది, మీరు ఎల్లకాలం మీరు చేయగలుగుతారు. మీకు కూడా ఏంటంటే ఒకటి హోటల్ ఇప్పుడు అది చూసిర్రు అనుకోండి, అవి కొంచెం ఎదుగుతున్నాయి, మాకు ఎట్లా అనిపిస్తున్నాయి అంటే అవి చూస్తాగానే మనకు మంచిగా అనిపిస్తుంది అనమాట. చేయాలి, ఇంకో కొన్ని తీసుకొచ్చి చేయాలనిపిస్తుంది. అందుకనే ఆలోచించి ఏదైనా కానీ నిర్ణయం తీసుకోండి ప్లీజ్. నేను నిజాలే చెప్పదలుచుకున్నా, నిజాలే చెప్తా. ఏదైనా కానీ మీకు 1 మంత్ తర్వాత మీకు నేను బ్యాచ్ అమ్మినాక మొత్తం ఎంత లాభం వచ్చింది అనేది కూడా చెప్తా. అందుకనే మీరు ఏదైనా ఆలోచించి నిర్ణయం తీసుకోండి ప్లీజ్. మిడిల్ క్లాస్ వాళ్ళం ఇబ్బంది పడకండి, ఈ బిజినెస్లో వచ్చి అన్నీ ఆలోచించి చేయండి ప్లీజ్. ప్లీజ్.